కేరళలోని thrissur lok sabha నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి ప్రయోజనార్థం సిపిఎం thrissur జిల్లా కమిటీ బ్యాంక్ ఖాతాను ఆదాయ పన్ను శాఖ అధికారులు స్తంభింపచేశారు. పార్టీకి ఈ మేరకు నోటీసులు జారీ చేశారు. బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎంజీ రోడ్లోని జిల్లా కమిటీ అకౌంట్ను స్తంభింపచేసినట్లు ఆ నోటీసులో తెలియజేశారు. దానికి గల కారణమేంటనేది ఆ నోటీసులో వారు వివరించలేదు. తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు ఎలాంటి ఆర్థిక లావాదేవీలు నిర్వహించరాదని ఆ నోటీసు పేర్కొంది. ఈ ఖాతా వివరాలు పరిశీలించేందుకు శుక్రవారం రాత్రి IT అధికారులు బ్యాంక్ ఎంజీ రోడ్ బ్రాంచ్కి చేరుకున్నారు. అదే సమయంలో జిల్లా కమిటీ కార్యదర్శి కూడా బ్రాంచ్కి రావాల్సిందిగా పిలిపించారు. అంతకుముందు రోజే కొచ్చిలో జిల్లా కార్యదర్శి ఎంఎం వర్గీస్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఇంటరాగేట్ చేశారు. కరవనూర్ సర్వీస్ కో ఆపరేటివ్ బ్యాంకుకు సంబంధించిన సమస్యలకు సంబంధించి ఇంటరాగేషన్ జరిగింది. ఖాతా వివరాలను ఈడీ అధికారులు అడిగి తెలుసుకున్నారు. IT శాఖ చర్యలు తీవ్రంగా ఖండించదగ్గవని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గం ఒక ప్రకటనలో పేర్కొంది. ప్రతి సంవత్సరం పార్టీ ఆదాయ ఖర్చుల వివరాలను ఆదాయ పన్ను శాఖకు, ఎన్నికల కమిషన్కు సిపిఎం అందజేస్తుందని ఆ ప్రకటన పేర్కొంది. అలాగే thrissur జిల్లా కమిటీ అకౌంట్ వివరాలు కూడా తెలియజేశామన్నారు. ముందస్తు సమాచారం, ఎలాంటి వివరణ లేకుండా అకౌంట్ను స్తంభింపచేశారని కార్యదర్శి వర్గం విమర్శించింది. thrissur జిల్లాలో సహకార బ్యాంకులకు సంబంధించిన సమస్యలపై పార్టీ నిర్దిష్ట వైఖరి తీసుకుంటూ వస్తుందని తెలిపింది. ఈ పరిస్థితుల్లో ప్రతిపక్ష పార్టీల నేతృత్వంలోని ప్రభుత్వాలను, ప్రతిపక్ష పార్టీలను వెంటాడి వేధించేందుకు కేంద్ర ప్రభుత్వం అనుసరించే విధానంలో భాగమే ఈ చర్యలని కార్యదర్శి వర్గం విమర్శించింది. ఎన్నికల క్రమంలో మరింత చురుకుగా పాల్గొనాల్సిందిగా, ఈ విధానాలపై పోరాడాల్సిందిగా kerala ప్రజలను కార్యదర్శి వర్గం ఆ ప్రకటనలో కోరింది.